Hello అండి, నేనైతే ఈ వీడియోలో చూపించే ప్లేస్ అయితే ఇది అమెరికాలో శాన్ అంటానియో అండ్ టెక్సాస్ అనే ప్లేస్లో అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు ఇందులో అయితే ఫుల్గా అనిమల్స్ ఉంటాయి. దీని పేరైతే WILDLIFE RANCH. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ పేరు అయితే natural bridge wildlife ranch. ఈ ప్లేస్లో అయితే మనం రకరకాల జంతువులను అయితే చూడొచ్చు. ఇదైతే కొత్తగా ఓపెన్ చేసిన ప్లేస్ అయితే కాదు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కట్టిన ప్లే అప్పటి నుంచి అయితే ఉంది మనకి ఈ ప్లేస్. ఇది మొత్తం కలిపి అయితే నాలుగు వందల ఎకరాలు అయితే ఉంటుంది. ఇందులో ఓన్లీ డ్రైవ్ త్రూ ఆప్షన్, అంటే దిగి నడవడానికి అలా అయితే ఏముండదు. మనం ఏదైనా వెహికల్ నుంచి వెళ్తానే చూడాలి యానిమల్స్ ఏదైనా కూడా. కొన్ని యానిమల్స్కి మనమైతే ఫీడ్ చేయొచ్చు కదా, అన్నిటికీ చేయలేము. కొన్ని యానిమల్స్కి అయితే ఫీడ్ చేయొచ్చు, కానీ జిరాఫ్ అలాంటి వాటికి వాటికి వాటికైనా కూడా మనం దిగి అలా పెట్టడానికి అయితే ఏమీ ఉండదు. మనం కార్లో నుంచే పెట్టాలి వాళ్ళు ఇచ్చిన ఫుడ్ని. ఈ ప్లేస్ అయితే చాలా పెద్దది, అలాగే ఇది ఫేమస్ ప్లేస్ కూడా. నాలుగు వందల ఎకరాలంటే చాలా ఎక్కువే కదా. దీంట్లో అయితే మొత్తం అనిమల్స్ అయితే ఐదు వందల జాతులు అయితే ఉంటాయి. సారీ, ఐదు వందల అనిమల్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడైతే మనకి నలభై పైనే జాతుల అనిమల్స్ అయితే ఉంటాయి, రకరకాల జాతులు. మనం ఈ ప్లేస్ అంతా చూడాలంటే మనకి ఎట్ట లేదన్నా అయితే త్రీ అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. అంటే టూ టు త్రీ అవర్స్. అంటే అన్ని అనిమల్స్ని కవర్ చేయాలి నిదానంగా చూడాలంటే ఎట్ట లేదన్నా త్రీ అవర్స్ పడుతుంది. ఇక్కడ చూడండి వాటర్ దాన్ని ఇలా సపరేట్గా మధ్య మధ్యలో అయితే వాటికి వాటర్ అయితే మన పెట్టుంటారు అక్కడ. మీకు దగ్గర నుంచి కనిపించని జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చాలా వరకు. ఇక్కడ ఎవరైనా ఇలాంటి ప్లేసెస్కి అయితే వచ్చినప్పుడైతే మోస్ట్లీ పొద్దునే అయితే వస్తారు. అంటే మరీ పొద్దున అంటే ఒక సిక్స్కి సెవెన్కి అలా కాదు, ఒక నైన్కి టెన్కి అలా వస్తేనే కొంచెం బాగుంటుంది. మరీ మధ్యాహ్నం ఎండలో వచ్చామంటే ఇవన్నీ చూడలేము, ఎందుకంటే భయంకరంగా ఉంటుంది ఇక్కడ ఎండ. ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే మనం ఫీడ్ చేసేటప్పుడు కొన్ని జ్యూస్లో అయితే కొన్ని జూలు ఉంటాయి కదా, వాటిలో ఏంటంటే మనం డైరెక్ట్గా మన చేతితో ఫీడ్ చేయొచ్చు అనిమల్స్కి ఫుడ్. ఇక్కడైతే అలా అయితే ఉండదు, మనం డైరెక్ట్గా ఫీడ్ చేయడానికి అయితే ఉండదు. మనకు ఒక సీడ్ స్టిక్ లాగా ఒకటి ఇస్తారు, దాంతోనే ఫీడ్ చేయాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా giraffes, ఇలా సపరేట్గా దేనిది దానుకుంటా ఇలా. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా WILDLIFE RANCH అని, దాని ఎదురుగా అయితే రెస్టారెంట్ ఉంది. ఇక్కడైతే మనకి సారీ ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. ఇక్కడైతే ఏ ప్లేస్ అయినా కూడా అమెరికాలో చిన్న ప్లేస్ నుంచి పెద్ద ప్లేస్ వరకైనా ఖచ్చితంగా అయితే ఫుడ్ కోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే జనాలు చలిసిపోతుంటారు కదా ఇలాంటి ప్లేసులకు వచ్చి. ఈ ప్లేస్ అయితే ఈవినింగ్ ఫైవ్ కల్లా అయితే క్లోజ్ చేసేస్తారు. ఇక్కడైతే రకరకాల జంతువులు ఉంటాయి, చాలా వరకు మనకు తెలియదు. మనకు తెలిసిన tiger, lion, giraffe, zebra, bear, deer ఇవే కదా మనకి ఎక్కువ తెలుసు.
మనకైతే తెలిసిన పేర్లు ఏంటి అంటే యాక్, జీబ్రా, జిరాఫ్, తర్వాత deer, ostrich, emu, ostrich, emu, bull, sheep ఇవే కదా మనకు తెలిసిన అనిమల్స్. ఇక్కడైతే రకరకాలు ఉన్నాయి, మనకు తెలి తెలియనివి చాలానే ఉన్నాయి. వాటి పేర్లు అయితే చదువుతాను. నేను చదివే అనిమల్స్లో మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్స్లో, మీరు ఇంతకుముందు చూసుంటే కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక్కడున్న రకరకాల జంతువుల పేర్లు అయితే addax, Ankole watusi, axis deer, Barbary sheep, blue blue bull, blesbok, eland antelope, emu, gazelle, giraffe, greater kudu, gnu, llama, oryx, ostrich, Sitka deer, springbok antelope, waterbuck, wildebeest, yak, zebra. ఇప్పుడు నేను చదివిన నేమ్స్లో మీరు ఎవరైనా ఇంతకు ముందర చూసున్న వాటి పేర్లు తెలిసిన కింద కామెంట్స్ అయితే మర్చిపోకుండా చెప్పండి. నాకైతే అసలు తెలీదు, నేను ముందర చదివాను కదా అవి మాత్రమే నాకైతే తెలుసు. ఇక్కడ వీడియోలో మీకు deers కనిపిస్తున్నాయి కదా, వీటి పేరైతే సిట్కా deers అంట. కొన్ని కొన్ని చాలా దూరంగా ఉన్నాయి, అంటే డ్రైవ్ త్రూవే కదా, మన కార్లో నుంచే కదా దిగి చూడడానికి ఉండదు కాబట్టి అవి జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. మరీ చాలా దూరంగా ఉన్నాయి, అంటే కొన్ని చెట్ల వెనకాల ఎక్కడో ఉన్నాయి నీడకి, అది మీకు కనిపించాలని నేనైతే జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా చిన్న చిన్నవి అయితే అసలు కనిపించట్లేదు, ఎక్కడో వెనకలున్నా కూడా జూమ్ చేసినా కూడా అవి పెద్ద పెద్దవి అయితే కనిపిస్తున్నాయి. ఇటు సైడ్ అయితే giraffes మొత్తం. ఇంకో వైపుకి వెళ్తే వచ్చి ఇలా monkeys టైపుల్లో ఉన్నాయి ఇవి. వీటికైతే సపరేట్గా నెట్ అలా ఉంది. అవి చూడ్డానికి కూడా ఏదో విచిత్రంగా ఉన్నాయి. వీటికైతే మనం ఫుడ్ ఫీడ్ చేయడానికి ఉండదు, ఆల్రెడీ పెట్టేసి ఉంటారు. అండ్ నెట్ ఉంటుంది లోపల, జస్ట్ మనం చూడొచ్చు అంతే. ఇలా ఫుడ్ ఫీడ్ చేయడాలు అవన్నీ అయితే ఉండవు. ఇది ఒక రకమైన మంకీ. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న అనిమల్స్ని అయితే, అంటే అన్నీ కాదు, ఫస్ట్ నుంచి కాదు, ఇప్పుడు చూపిస్తున్న ఈ విచిత్రమైన మంకీ ఉంది కదా, ఇవైతే మనం ఇదైతే డ్రైవ్ త్రూ కాదు, మనం నడుచుకొని వెళ్ళి చూడొచ్చు. నేను చూపిస్తున్న monkeys నేమ్స్ అయితే monkeys లాగున్నాయి కదా, ఇందులో ఒకటైతే గిబ్బాన్ అంట, ఇంకొకటైతే black and white ruffled lemur అంట, ఒకటి స్క్వేరల్ మంకీ అండ్ ఇంకోటి డీప్ బ్రాజాస్ మంకీ అంట. ఇంకా ఏదో రకరకాలు ఉన్నాయి, కొన్ని అయితే అసలు చదవడానికి కూడా ఇది అవ్వట్లేదు, అలా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి, చాలా వెరైటీగా పేర్లు. ఇందులో ఒక రకమే కాదు, చాలా రకాలు ఉన్నాయి ఇందులో లోపల, అందుకే మీకు చుట్టూరా చూపిస్తున్నాను నేను. ఇది ఒక రకం, ఇందాక చూపించాను కదా, అవి ఒక నాలుగైదు రకాలు. దాని ఎదురుగా అయితే వాటర్ ఉంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది చూడడానికి.
ఇంకా ఈ వైల్డ్ లైఫ్ ర్యాంచ్లో అయితే అమెరికన్ బైసన్, తర్వాత ఆఫ్రికన్ కేను, దాని తర్వాత అయితే అరేబియన్ ఆరిక్స్ అంట. వాటికైతే మరి కొమ్ములు అయితే చాలా ఇదిగా ఉన్నాయి, ఇంకా పొడిస్తే ఇంకంతే అలా ఉన్నాయి. చూడ్డానికే కొమ్ములు అసలు ఏదోగా ఉన్నాయి, అంత చాలా మందంగా ఉన్నాయి కొమ్ములైతే. ఇంకా ఇటు సైడ్ అయితే zebras, దాని ఫుడ్ ఇంకా షేడ్ అవన్నీ.
ఇక్కడ కమ్ములు అలా ఉన్నాయి కదా, అన్ని అనిమల్స్కి అయితే ఉండవు. ఇలా డేంజరస్ అనిమల్స్కి మాత్రం ఇలా ఉంటాయి. కొన్ని అనిమల్స్కి అయితే మనం డైరెక్ట్గా ఇలా కార్లో నుంచి ఫీడ్ చేయొచ్చు, విండో ఓపెన్ చేసి. వీటికైతే మనం ఫీడ్ చేయడానికి ఆప్షన్ అయితే ఉండదు, ఎందుకంటే దిగి ఫీడ్ చేయడానికి అయితే ఉండదు. కార్లో నుంచి కూడా ఫీడ్ చేయడానికి ఉండదు. ఇవి జస్ట్ ఏంటంటే మనం చూడాలంతే. ఇంకా అయితే చాలా అనిమల్స్ అయితే లోపలైతే ఉంటాయి. ఇక్కడ మనకి రాసుంటారు ఇలా అనిమల్స్కి దిగి ఫీడ్ చేయకూడదు, అలాగే దిగి ఫోటోలు వీడియోలు అలా ఏం తీసుకోకూడదు ఇక్కడ. ఇలా మనకి వెహికల్లోనే ఉండాలి, దిగకూడదు అని అయితే కొన్ని కొన్ని దగ్గరలో అయితే రాసి ఉంటుంది. ఎందుకంటే అవి గబక్కన వస్తే మనం ఏం చేయలేం కదా. ఈ పక్క రైనోస్, వీటికి సపరేట్గా షెడ్. ఇంతే అండి video. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.